హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఈ ఒక్క ఫోటోని కన్ను ఆర్పకుండా ఒక్క ఐదు నిమిషాలు చూస్తే చాలండి, కోట్ల సంపద మీకు వచ్చి చేరుతుంది. అలాగే ఇప్పటికిప్పుడు మీకు కావాల్సిన అన్ఎక్స్పెక్టెడ్ మనీ మిమ్మల్ని చేరుతుంది. మీ దరిద్రం అంతా దూరం అయిపోతుంది. ఎంతో అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. ఎందుకు అన్నది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అంతటి శక్తివంతమైన ఫోటోని ఈరోజు నేను మీకు షేర్ చేయబోతున్నాను. ఎవరైతే ఈ ఫోటోని ఒక్క ఐదు నిమిషాల పాటు చూస్తారో అలాంటి వారి ఇంట్లో సిరి సంపదలు కురుస్తాయి. అలాగే లక్ష్మీదేవి తాండవం ఆడుతుంది. ముక్కోటి దేవతలు కూడా మీ ఇంట్లో తాండవం ఆడుతారు. అంతటి ఒక అద్భుతమైన ఫోటో. ఎందుకు అంటే మీకు మంచి జరగబోయే ముందు మాత్రమే ఈ వీడియో మీ కంటపడుతుంది. ఈ వీడియోలో ఉన్న ఈ ఫోటో మీ కంటపడుతుంది. ముఖ్యంగా ఈ ఒక్క ఫోటో మీ కంట పడింది అంటే మీ దశ తిరగబోతోందని అర్థం, మీ దరిద్రం తొలగిపోతుందని అర్థం, రాబోయే రోజుల్లో అద్భుతంగా ఉండబోతున్నారని అర్థం, కోట్లకు మీరు అధిపతులు కాబోతున్నారు అని అర్థం, మీరు ఊహించని విధంగా మీకు డబ్బు అన్నది మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతోంది అని అర్థం. ఇక మీ ఇంట్లో దేనికి లోటు అన్నదే ఉండదు. అంతలా గొప్పగా ఎదుగుతారు, మీ చుట్టూ మీతో ఉన్న వాళ్ళు చూసి కుళ్ళుకునేలా. మరి అంతటి శక్తివంతమైన ఆ ఫోటో ఏంటి, అంత పవర్ఫుల్ అయిన ఆ ఫోటో ఏంటి అని అంటే కనుక మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే ఆ ఫోటో ఏంటి, ఎలా చూడాలి ఏంటి అన్నది కూడా ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది రాక. ఇక్కడ ఒక్కసారి ఆఖరిసారి అన్నట్టు ప్రయత్నించేసేయండి, ఇంకెక్కడికి వెళ్లాల్సిన అవసరం ఉండదు. ఎందుకు ఇలా ఆఖరిసారి అన్నాను అంటే ఇంకా మీరు వేరే జ్యోతిష్యం కోసం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఈయన చెప్పింది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్యలనైనా సరే చిటికేసినంతలో పరిష్కరించి మీకు అప్పగించేస్తారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీ ప్రతి ప్రాబ్లము కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కరించి ఇచ్చేస్తారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. మీరు ఎవరైనా చూస్తే ఏమన్నా అనుకుంటారేమో అన్న ఇది కూడా ఉండదు. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యల్ని మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అంటే మీ వివరాలు చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఇదొక్క మెయిన్ పాయింట్ గుర్తుంచుకోవాలి. మనం ఎక్కడైనా వివరాలు ఇస్తాం కదా, ఇక్కడ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా చూసుకుంటారు. అలాగే ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే డబ్బు కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే మేము ఈ అప్పుల బాధల నుంచి బయటపడాలండి అనుకుంటున్నారో, ఎవరైతే మా జీవితానికి సరిపడా మేము డబ్బు కూడబెట్టుకోవాలనుకుంటున్నామండి అనుకుంటున్నారో, చాలీ చాలని డబ్బులతో నెలాఖరు వచ్చేసరికి అప్పులు చేసుకుంటూ తనివి తీరా డబ్బును చూసుకోలేక, తృప్తిగా డబ్బును దాచుకోలేక, ఏదో ఒక అత్యవసరం పడితే కూడా మా దగ్గర ఆఖరికి ఒక ఐదు వేలు పదివేలు కూడా లేకుండా పోతూ ఉంటే ఎలా మా జీవితం ఎలా ఉంది అని అనుకునే వాళ్ళందరి కోసం కూడా ఒక అద్భుతాలకి అద్భుతాన్ని చేసే ఒక ఫోటోని ఈరోజు మీకు నేను చూపించబోతున్నాను. ఆ ఒక్క ఫోటో చూశారు అంటే మీ జీవితం తిరిగిపోతుందండి, మీ దశ కూడా తిరిగిపోతుంది. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే ఆ ఫోటోలో అంతా మహత్తు ఏముంది అంటే ఖచ్చితంగా ఉందనే చెప్తాను. అంతటి అద్భుతమైన ఫోటో. మరి ఆ ఫోటో ఏంటి అంటే కనుక ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి. ముందుగా గుడ్లగూబ. గుడ్లగూబ గురించి చెప్పాలి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అమ్మ ఎవరింట్లోకైనా అడుగు పెట్టే ముందు గుడ్లగూబ అయిన తన వాహనాన్ని ముందుగా పంపుతుందట. అప్పుడు ఆ గుడ్లగూబ రాకను గనక మనం గుర్తించాము అంటే, జాగ్రత్త పడ్డాము అంటే, అంటే అప్పట్లో ఎవరి మీదకి గొడవలకు వెళ్లకుండా, ఇంట్లో చిరాకులు పరాకులు ఉండకుండా, మంచిని మాట్లాడుతూ మంచిని చేస్తూ దైవభక్తితో ఉంటూ ఇల్లంతా శుభ్రంగా ఉంచుకున్నాము, అమ్మకు నచ్చే విధంగా ఉన్నాము అంటే ఖచ్చితంగా అమ్మ వెంటనే మన ఇంట్లోకి గల్లు గల్లున గజ్జల శబ్దంతో డబ్బుల మూటలతో ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరి అలా ఈరోజు మీకు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి వాహనమైనటువంటి గుడ్లగూబ మీ కంటికి కనబడుతోంది. మరి మీకు అదృష్టం వస్తున్నట్టే కదా. కాబట్టి గుడ్లగూబ ఎక్కడ ఉంటే అక్కడ శ్రీ మహాలక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి ఇక్కడ గుడ్లగూబ ఉంది. ఇక ఆ పైన ఉన్న సింబల్ ఏంటంటే అది అబండెన్స్కి సూచన అని అర్థం. ఈ సింబల్ని కనుక మనం సింగిల్గా రాసి పెట్టుకున్న మన పర్సులో కానీ మన బీరువాలో కానీ పెట్టిన డబ్బు అన్నది పుష్కలంగా ఉంటుందండి. డబ్బుతో నిండిపోతుంది బీరువా కానీ జోబు కానీ. అంతటి సంపదల్ని, సిరి సంపదల్ని ఇస్తుంది ఆ పైన ఉన్న సింబల్. అది చూడటానికి కొంచెం ఎఫ్ లాగా ఉంటుంది. ఇక కింద ఉన్నది ఇది డబ్బుకి దేవత అయిన, డబ్బుకు క్వీన్ అయినటువంటి నితికా ఏంజల్ సింబల్. ఆ సిజిల్ని కానీ మనం చూస్తూ మన కోరిక కోరుకున్నాము అంటే ఎంత డబ్బైనా కూడా అందించి వెళ్తుంది నితికా ఏంజల్. మనకు తెలుసు, మన వీడియోలో ఎన్నో కూడా నితికా ఏంజల్ వీడియోలు చెప్పుకున్నాము. ఎంతోమంది మాకు రిజల్ట్ వచ్చిందని కూడా వాళ్ళ ఫీడ్బ్యాక్ని అందిస్తూనే ఉన్నారు. కాబట్టి ఇలాంటి మూడింటి కలయిక ఇది ఒక అద్భుతమైన ఫోటో అని చెప్పాలి. మీ జీవితాన్ని సుడి తిప్పే ఫోటో అని కూడా చెప్పాలి. మీ దరిద్రాన్ని తరిమి కొట్టే ఫోటో అని కూడా చెప్పాలి. మీకు కావాల్సిన డబ్బును కావాల్సిన సమయానికి, కోరినంత డబ్బును కోరిన సమయానికి అందిస్తాయని కూడా చెప్పాలి.
అది మీరు ఏ విధంగా అయినా ఏ రూపంలో అయినా అవనివ్వండి. మీరు ఎక్కడో పెట్టుబడులు పెట్టి ఉంటే అవి రావచ్చు, మీకు రావాల్సినవి ఎక్కడో ఆగిపోయి ఉంటే అవి రావచ్చు, మీ పెద్దవాళ్ళ తరపు నుంచి ఆస్తులు కావచ్చు, లేదా మీ భార్య మీ భర్త తరపు నుంచి ఆస్తులు కావచ్చు, లేదా ఎక్కడో బిజినెస్లో పెట్టుబడి పెట్టి వదిలేశారు అది అంతకంత రెట్టింపు అవ్వచ్చు, ఎక్కడో భూములు కొని వదిలేశారు అవి అంతకంత రెట్టింపు అవ్వచ్చు, ఇలా ఎక్కడో పెట్టారో మర్చిపోయారు అలా మీకు డబల్ అయ్యి వస్తుంది. లేదా ఇక ఏదో ఒక రకంగా మీరు డబ్బు సంపాదించడానికి ద్వారాలు అన్నవి తెరుచుకుంటాయి. అంతటి అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఈ ఫోటోని మీరు ఏం చేస్తారంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాక ప్రతిరోజు కూడా ఒక్క ఐదు నిమిషాలు ఇలా కన్ను ఆర్పకుండా రెప్ప ఆర్పకుండా రెప్ప వేయకుండా ఆ ఫోటోని చూడండి. ఫోటోని చూస్తూ ఏమనాలి? నాకు కోరిన డబ్బు నాకు వచ్చింది, నేను కోరినంత డబ్బు నాకు అందింది, నేను కోటీశ్వరుని అయ్యాను, నేను ధనవంతుడిని అయ్యాను, నా ఇంట్లో కాసుల వర్షం కురుస్తోంది, నా నా బీరువా డబ్బుతో నిండిపోయి డబ్బులు కట్టలు పొంగి పొర్లుతున్నాయి, నా ఒంటి నిండా బంగారమే, నా బ్యాంకు అకౌంట్ మొత్తం డబ్బుతో నిండిపోయింది. ఇలా మీరు చూస్తూ మీరు ఇమాజిన్ చేసుకోండి. మీరు ఉన్న చోటే మీ మీద కనక వర్షం కురుస్తున్నట్లు, ఆ డబ్బులు పడుతున్నట్లు, బంగారపు నాణ్యాలు పడుతున్నట్టు ఆ ఫ్లో అన్నది మీరు ఊహించుకోండి. ఒకసారి మీరు మనసులో తలుచుకోండి, మీ బీరువా డబ్బులు కట్టలు బంగారంతో నిండిపోతే ఎలా ఉంటుంది, మీరు ఎంత హ్యాపీగా ఉంటారు. ఒక్కసారి మీ బ్యాంక్ అకౌంట్ చెక్ చేస్తే వెయ్యి రూపాయలు కూడా లేనిది ఒక పది లక్షలు, ఇరవై లక్షలు లేదా ఒక కోటి రూపాయలు చేరింది అనుకోండి, ఎంత హ్యాపీగా ఉంటుంది మీకు. ఇప్పుడు మీకు ఏది అత్యవసర పరిస్థితుల్లో ఉన్నారు, కావాలనుకున్న డబ్బు మీకు అందింది, అప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఉంటారు. ఇవ్వవలసిన వాళ్ళకి ఇచ్చేసి, తీర్చాల్సిన వారికి తీర్చేసి ఆ హ్యాపీనెస్ని మీ ఫేస్లో కనిపించాలి. మీ మనసు నిండా ఒక పాజిటివ్ ఆలోచనల్ని నింపుకోవాలి. మీ మీద ధనవర్షం కురుస్తుందని మీరు భావించాలి. మీ బ్యాంక్ అకౌంట్ డబ్బుతో నిండిపోతుందని మీరు భావించాలి. మీ బీరువా డబ్బులు కట్టలతో పొంగిపోతుందని మీరు భావించాలి. ఇలా మీరు విజువలైజేషన్ చేసుకుంటూ ఊహించుకుంటూ ఒక్క ఐదు నిమిషాలు గనక తదేకంగా ఈ ఒక్క ఫోటోని చూశారు అంటే మీ జీవితం మారిపోతుందండి, మీ సుడి తిరిగిపోతుంది. ఎందుకంటే ఇక్కడ అంత అద్భుతమైనటువంటి మూడు ఉన్నాయి కాబట్టి ఈ ఒక్క ఫోటోలు, అది గుడ్లు గూబ కావచ్చు, నితికా ఏంజల్ సిజిల్ కావచ్చు, ఇంకొకటి అబండెన్స్ అంటే సంపదకి సంబంధించిన సిజిల్ కావచ్చు, ఉన్నాయి కాబట్టి మీ జీవితాన్ని సుడి తిప్పేస్తాయి. ఇక మీది చిన్న అమౌంట్ అనుకోండి, ఒక పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు ఇలా అనుకోండి, ఖచ్చితంగా మీరు ఇలా రెప్ప వేయకుండా ఈ ఫోటోని చూసిన ఐదు నిమిషాలు ముగిసిపోతాయి. ముగిసిపోగానే మీకు డబ్బు అందొచ్చు. అది గంటలో కావచ్చు, రెండు గంటల్లో కావచ్చు. ఇక పెద్ద పెద్ద అమౌంట్ అన్నప్పుడు కొంచెం టైం తీసుకుంటుంది. అది one day, two days, three days లేదా ఒక ఫైవ్ డేస్ కూడా ఉండొచ్చు, వన్ వీక్ కూడా ఉండొచ్చు. కాబట్టి మీకు కావాల్సింది మీ చెంతకు చేరే వరకు, మీరు సొంతం చేసుకునేదాకా, మీకు రిజల్ట్ వచ్చేదాకా ప్రతిరోజు కూడా ఎప్పుడైనా ఫ్రీ దొరికినప్పుడు ఈ మొబైల్లో ఈ ఒక్క ఫోటోని ఆన్ చేసుకొని ఐదు నిమిషాలు అలా చూస్తూ ఉండండి. మీ వైపుకు డబ్బు అట్రాక్ట్ అవుతుంది. మీరు ఒక మనీ మ్యాగ్నెట్గా మీరు మారిపోతారు. అయితే దీనికి రూల్స్ ఏమీ లేవంటే ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీకు కుదిరితే మనం మేనిఫెస్ట్ చేయటానికి అర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో అయితే చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే విశ్వశక్తి ఎక్కువ ఉంటుంది. అప్పుడు అంతా ప్రశాంతంగా సైలెంట్గా ఉంటుంది కాబట్టి మనం ఏది కోరినా డైరెక్ట్గా యూనివర్స్కి చేరుతుంది, విశ్వానికి చేరుతుంది. అలాగే మనం ఏవైనా పూజలు మంత్రాలు చెప్పుకున్నా కూడా నేరుగా భగవంతుడిని తాకుతాయి. కాబట్టి ఆ సమయం అయితే అద్భుతంగా ఉంటుంది. ఇంకా లేదు రాత్రి పడుకునేటప్పుడైనా చేసుకోండి. ఆ రెండు సమయాల్లో కుదరలేదండి అంటే మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోండి. మీ ఇంట్లో కాసుల వర్షం కురవటం మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇంతటితో మీ దరిద్రం వదిలిపోతుందండి. మెయిన్ మీలో ఉన్న బ్లాకేజెస్ కానీ నెగిటివ్ కానీ మొత్తం కూడా రిమూవ్ అయిపోతాయని అర్థం చేసుకోవాలి. ఇక ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, ఇక ఎవరైతే మేము బాధల్లో ఉన్నామండి, ధనాకర్షణ లేదు, జనాకర్షణ లేదండి, కోరిన జాబు లేదు, కోరిన వ్యక్తి లేరు, ఇంట్లో గొడవలు, చికాకులు, చిరాకులు, ఉన్న ఆస్తి పాస్తులన్నీ కూడా తాకట్టులో ఉన్నాయి, ఆఖరికి ఒంటి మీద ఉన్న బంగారం కూడా, కోర్టులోనేమో కేసులున్నాయి, అప్పులు చూస్తే పీక లోతుకు ఉన్నాయి, డబ్బు చూస్తే వచ్చే దారి అస్సలు లేదు. పోనీ జనాలకు మంచిగా మాట్లాడదామా అంటే వాళ్ళకి ఏదైనా మంచి చెప్తే కూడా చెడు ఎదురవుతోంది. నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు వస్తున్నాయి. బయటకు వెళ్తే కూడా ఎక్కడా మర్యాద అన్నది కూడా లేదండి. మాకు ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. మాకు ముఖ్యంగా లక్కు కావాలి. ఇప్పట్లో ఏదైనా ఒక మిరాకిల్ జరిగితే తప్ప మా జీవితం బాగుపడదు. అంత ఘోరంగా ఉంది, అంత చీకటిలో ఉంది, అంత అయోమయం గందరగోళంగా ఉంది మా జీవితం, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు అని అనుకునేవాళ్ళండి. వారికి ఒక బిలియనీర్ చక్ర. ఈ బిలియనీర్ చక్ర ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉందో అంతటి శక్తి ఉంది ఈ బిలియనీర్ చక్రకి. ఈ ఒక్క చక్ర మీ దగ్గర పెట్టుకుని, మీ పాకెట్లో పెట్టుకుని మీరు మీ పని మీద వెళ్ళారు అంటే మీరు చక్రం తిప్పుతారు. కనుసైగలతో మీరు రాజ్యాన్ని ఏళ్తారు. ప్రతి ఒక్కటి మీ సొంతం అవుతుంది. ప్రతి ఒక్కరూ అట్రాక్ట్ అవుతారు. అది డబ్బు కావచ్చు, కోరిన వ్యక్తి కావచ్చు, కోరిన జాబ్ కావచ్చు, బిజినెస్లో గ్రోత్ కావచ్చు, సంపాదన కావచ్చు, పదవి కావచ్చు, ఏదైనా కానివ్వండి, మీ సొంతం అవుతాయి. మీ దగ్గర ఏది లేదో దాన్ని మీ దగ్గరికి లాక్కొచ్చి పడేస్తుంది ఈ బిలియనీర్ చక్ర. అంతటి శక్తి కలిగింది. కాబట్టి ఎవరికైనా మాకు లక్ కావాలండి, మాకు చేసిన ప్రతి ఒక్కటి కలిసి రావాలండి, పిల్లలకు పెళ్ళిళ్ళు కావట్లేదు, జాబులు లేదు, డబ్బు సంపాదన లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో, ప్రశాంతత లేదు అని అలాంటి వారు స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి నాకు మెసేజ్ చేయండి. నేను ఆ బిలియనీర్ చక్రాకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను చేరుస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.